ఇది పులిచెర్ల మండల రైతులకు చేదు వార్తే అని చెప్పాలి. గత రెండు మూడు నెలలుగా ఏనుగుల సంచారం లేకపోవడంతో ప్రశాంతంగా ఉన్న పులిచెర్ల మండలం ఇప్పుడు మళ్ళీ జంట ఏనుగుల ప్రవేశంతో రైతులు భయభ్రాంతులకు గురవుతున్నారు. దాదాపు మూడు నెలల తర్వాత మళ్ళీ సోమల మండలంలో ఉన్న మూడు ఏనుగుల్లో నుంచి రెండు ఏనుగులు ఇప్పుడు జంటగా కల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న జూపల్లి, దేవలంపేట వెనక భాగంలో ఉన్న అటవీ ప్రాంతంలో తిష్ట వేసి ఉన్నట్లు సమాచారం. గత రెండు రోజులుగా జూపల్లి, కోటపల్లి పరిసర ప్రాంతాల్లోని రైతులకు అటవీ శాఖ అధికారులు పలు సూచనలు చేశారు. రెండు ఏనుగులు వెనక భాగంలో ఉన్న అటవీ ప్రాంతంలో ఉన్నట్లు తగు జాగ్రత్తలు తీసుకోవాలని పలు సూచనలు చేశారు. ఇన్ని రోజులు ప్రశాంతంగా ఉన్న పులిచెర్ల మండలం ఇప్పుడు మళ్ళీ రెండు జంట ఏనుగుల రాకతో తీవ్ర భయాందోళనకు గురవుతుంది. పలు చోట్ల వ్యవసాయ పనులు ప్రారంభించి ఇప్పటికే వరి నాట్లు వేశారు. ఈ ఏనుగులు మళ్ళీ పంటలపై దాడులు చేసి వరి నాట్లను తొక్కేసి మళ్ళీ తీరని కష్ట నష్టాల పాలు చేస్తాయేమో అన్న ఆందోళన వారిలో నెలకొని ఉంది. దీనికి కాలమే సమాధానం చెప్పాలి. కాబట్టి రైతులారా, రెండు జంట ఏనుగులు మళ్ళీ పులిచెర్ల మండలంలో ప్రవేశించాయి. పంట పొలాల వద్ద ఉన్నప్పుడు తగు జాగ్రత్తలు వహించండి. తస్మాత్ జాగ్రత్త.